సూళ్లూరుపేట పట్టణంలోని బజార్ రోడ్లో అక్రమ ఆక్రమణలు పెరిగిపోవడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం జరుగుతోందని ఈ నేపథ్యంలో పోలీసులు ప్రత్యేక డ్రైవ్ చేపట్టారు. ఎల్పీసీఆర్ బృందాలు బ్లూ చక్ర వాహనాల సాయంతో ప్రధాన బజారు వీధిపై ఉన్న ఆక్రమణలు తొలగించేందుకు చర్యలు ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ మీడియాతో మాట్లాడుతూ బజార్ రోడ్లో వాహనాల రాకపోకలకు ఆటంకం కలిగించే విధంగా, పాదాచార్యులు, ద్విచక్ర వాహనదారులకు తీవ్ర అసౌకర్యం కలిగే విధంగా అక్రమంగా షాపులు, స్టాళ్లు ఏర్పాటు చేసి రోడ్డును ఆక్రమించడాన్ని ఉపేక్షించమని, ఇప్పటికే చర్యలు ప్రారంభించామని, తదుపరి రోజుల్లో మరింత కఠినంగా వ్యవహరిస్తామని ఆయన పేర్కొన్నారు.
మెయిన్ రోడ్లో అదేవిధంగా బజార్ వీధిలో ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయని పాదాచారులు అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి స్పందించిన ఎస్పీ సారు రెండు ద్విచక్ర వాహనాలు కూడా బ్లూ కోట్స్ ఇవ్వడం జరిగింది, కొత్తవి. వాటితో సహాయంతో ఈరోజు మెయిన్ రోడ్డు అదేవిధంగా బజార్ వీధిలో ఎవరైతే షాప్కి ముందు ఎంక్రోచ్మెంట్ చేసి రోడ్ని టూ వీలర్స్కి నడిచే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారో వారి మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. వారి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది మొట్టమొదటిగా. అదేవిధంగా తదుపరి కూడా అదేవిధంగా వాళ్ళు రాబోయే రోజుల్లో కూడా కనుక అదేవిధంగా కనుక చేస్తే ఆ యొక్క ఏదైతే సరుకులు బయట పెట్టారో వాటిని కూడా సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వ్యాపారస్తులందరికీ బజార్ వీధిలో ఉన్నటువంటి వారికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ షాపులకి ఎట్లా ప్రజలు వస్తారు ఇక్కడ, దాన్ని మీరు ముందుకు పెట్టి దాన్ని షోగా పెట్టాల్సిన అవసరం లేదు. అందరికీ తెలుసు ఇక్కడ ఏమేమి అమ్ముతారో ఎక్కడ ఉంటాయో. కాబట్టి దయచేసి మీరు ప్రజలకి అసౌకర్యం కలిగించొద్దు, మీ వ్యాపారాన్ని మీరు సజావుగా సా సాగించుకోండి అని విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా ద్విచక్ర వాహనాల మీద ట్రిపుల్ రైడింగు, సైలెన్సర్ల సౌండ్ పెట్టుకుని వెళ్ళే వారికి కూడా హెచ్చరిక ఏంటంటే, ఆ విధంగా చేసే వారి మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాం. తల్లిదండ్రులు పిలిపించి కూడా తల్లిదండ్రుల సమక్షంలో వారికి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ట్రిపుల్ రైడింగ్ వెళ్ళి ప్రమాదాలకు గురవటం, అదేవిధంగా సైలెన్సర్ అనేది ఆ సౌండ్లతో పబ్లిక్ కూడా భయ భయకంపితులు అవుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఎవరైనా నడుపుకున్నట్టయితే వారి మీద బండి కూడా సీజ్ చేసి పదిహేను రోజుల దాకా ఇవ్వం బండి వెహికల్స్ కూడా. కాబట్టి గమనించాలి, ఇతరులకి ఇబ్బంది కలిగించే ఏ చర్యనైనా కూడా మేము ఒప్పుకోము. అదేవిధంగా మెయిన్ రోడ్లో ఎంక్రోచ్మెంట్ ఏదైతే బోర్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయో వీటికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్ఎండ్బి వాళ్ళకు కూడా లెటర్ పెట్టడం జరిగింది. ఆర్డీఓ గారికి కూడా వారి యొక్క సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా తొలగించి మెయిన్ రోడ్ను కూడా ట్రాఫిక్ సమస్య లేకుండా చేయటం జరుగుతుంది. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా గమనించి చెత్త కూడా ఎక్కడ పడితే అక్కడ పోస్తున్నారు, దానికి ఒక బుట్ట పెట్టుకోవడం, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వారు తీసుకెళ్లేదా కూడా చూడాలి. రాత్రులు పూట ఈ బజార్లోకి వస్తే రోడ్డు మధ్యలో చెత్త ఉంటుంది. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. మన యొక్క పట్టణం శుభ్రంగా ఉండాలంటే, లేకపోతే ట్రాఫిక్ ఫ్రీగా ఉండాలంటే పోలీసు వాళ్ళు లేకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి చేస్తే అయ్యేది కాదు. అందరూ కూడా కలిసికట్టుగా తలా ఒక చెయ్యి వేసితే మంచి సూళ్లూరుపేట పట్టణంలో మంచి వాతావరణాన్ని కల్పించే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఎవరైనా ఈ విధంగా బజారు వీధిలో మేము వచ్చినప్పుడు తీయటం అది కాకుండా మీ యొక్క బాధ్యతగా గుర్తెరిగి వాటిని మీరు శుభ్రంగా ట్రాఫిక్ అవరోధం లేకుండా నడుచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విధంగా కనుక వాళ్ళు ఎంక్రోచ్మెంట్ జరిగితే మాత్రం రోజు కేసులు పెడతాం. తదుపరి కూడా వాళ్ళ యొక్క ప్రాపర్టీ ఏదైతే బయట పెట్టారో వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలకి అసౌకర్యం కలిగించుకోకుండా వ్యాపారం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.